మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపాలిటీ పరిధిలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా దాశరథి కృష్ణమాచార్య పార్క్ వాసవి లేఅవుట్ ప్రగతి నగర్ నందు జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలేటి శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా Nizampet municipal commissioner Shabbir Ali, Kolan Srinivas Reddy, NMC Congress party అధ్యక్షులు కోలాన్ రాజశేఖర్ రెడ్డి జెండా ఆవిష్కరణ అనంతరం ప్రజాస్వామికవేత్త ఆలేటి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లోని 100 మంది విద్యార్థులకు స్వీట్స్, కిట్ ప్యాకెట్స్ పంచడం జరిగింది. 22 వార్డు వాసవి సొసైటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా, ఎందుకు, ఏమిటి, ఇలా ఎందుకు జరుగుతుంది, ఎందుకు జరగాలి, ఏమిటి అనేటటువంటి
కూడా పిల్లలపైన శ్రద్ధ వహించి బాగా టీచ్ చేస్తున్నాం సార్. డిసిప్లిన్ పరంగా కూడా చాలా కష్టపడి చెప్తున్నాము. మీరు కొంచెం ఇప్పటి నుంచి మన స్కూల్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టి మన స్కూల్ని కొంచెం డెవలప్ చేద్దామని మీరు కూడా దాంట్లో
నేను మీలాగే చిన్న ఊర్లో, మాది పల్లెటూరే, సూర్యాపేట డిస్టిక్ దగ్గరలో మాది టేక్మాటలని ZP high school, same ZPHS school మాది కూడా 10th class వరకు ఉండేది. మాకు ఏ ఒక్క రూపాయి మేము ఫీజు కట్టేది లేదు. ఉల్టా మాకు మెరిట్ స్కాలర్షిప్ పేరు మీద గవర్నమెంట్ నుంచి మాకే స్కూల్ వాళ్ళు మాకు మెరిట్ స్కాలర్షిప్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఈ ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం వల్ల పెత్తందారులతోటి గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు తగ్గిపోయారు. కానీ ఇక్కడ మేము
సహకరించడము మన స్థానిక నాయకులు దయాకర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కూడా ఈ స్కూల్లో సహకరించారు. ఈ స్కూల్ ఇంత విశాలంగా కారణము మన పంచాయతీ గత పాలకులు అని నేను గుర్తు చేస్తున్నాను. అలాగే నా వంతు కృషిగా హెచ్ఎం గారు నాకు సంవత్సరం క్రితం పరిచయం ఇక్కడ అప్పుడప్పుడు నేను వస్తా ఉన్నాను, మన స్టూడెంట్ పరిచయమే. సో నా వంతుగా కాబట్టి వరగాని వాసు ద్వారా కూడా మన
మీకు ఏ సహకారం ఉన్నా మీ హెచ్ఎం గారితో సంప్రదించి మా వంతుగా పూర్తిగా సహకారం అందించడానికి ఎటువంటి సంకోచించలేదండి. మీకు ఏ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మాకు సాధ్యమైనంత వరకు మేము మీకు 100% చేయగలుగుతాము. Thank you అండి.
చూస్తున్నాము. మీరందరూ రావడము, మన స్కూల్ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడము, స్కూల్ డెవలప్మెంట్ కోసము మీరందరూ ప్రయత్నం చేయడము, విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడము నిజంగానే అదృష్టం.
ఇక్కడ గణనీయంగా ఏర్పాటు చేసిన మన హెడ్ మాస్టర్ చెన్నై సార్ గారికి, ఇక్కడ పనిచేస్తున్న కొంతమంది మేడం గారి పేరు నాకు తెలియదు, మొత్తం స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు, ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన కాంగ్రెస్ నాయకులు మేడా శ్రీనివాస్ గారికి, వర్గాని వాసు గారికి, అదేవిధంగా మన యోగా మాస్టర్లు మాజీ వార్డు సభ్యులు మల్లేశ్వర గారికి, మిగతా
ప్రగతి నగర్ సీనియర్ కాలనీ వాసులందరికీ నా హృదయపూర్వక 76 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ స్కూల్కు పక్క లైన్లోనే నా ఇల్లు. ఈ కాలనీ నివాసిని. గత సంవత్సరం క్రితం నుంచి నేను ఇంతకుముందు ఎంతో బిజినెస్లో చాలా బిజీగా ఉండి సామాజిక కార్యక్రమాలని అప్పుడప్పుడు చేస్తుండేవాడిని. చాలా కరోనా టైంలో కానీ, చాలా ఎవరైనా పూర్ పిల్లలకు కానీ, చాలామందికి ఎంతోమందికి సామాజిక కార్యక్రమాలు, సమాజ సేవ మేము ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాము. అదేవిధంగా నేనుంటున్న ప్రదేశంలో, నేనుంటున్న నివాస ఏరియాలో ఇప్పుడు గత సంవత్సరం నుంచి నా సామాజిక కార్యక్రమాలు స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు నన్ను ఈ స్కూల్కు ఆహ్వానించినందుకు స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, కాలనీ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మా పాఠశాలకు వచ్చేసి జిల్లా ఉన్నత పాఠశాల హైదరాబాద్కి వచ్చేసి ఆలేటి శ్రీనివాస్ సార్ పుట్టినరోజు సందర్భంగా పాఠశాల విద్యార్థులకి, ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులకి వారు ఉన్నత స్థానంలో ఉండాలని, మంచి మార్కులు తెచ్చుకోవాలని, 10th క్లాస్లో 9 అబోవ్ జీపీఏ తెచ్చుకోవాలని, విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రైటింగ్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. మీకు మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు సార్. ఈరోజు జన్మదినం జరుపుకోవడం నిజంగానే మీ అదృష్టం. ఎందుకంటే రాజ్యాంగం అమలులోకి రావడము, మీ పుట్టినరోజు జరుపుకోవడము.